సమస్యలు పరిష్కరించాలని కార్పొరేషన్ అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేసినా ఫలితం లేకపోవడంతో కార్పొరేటర్ వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ ఇరవై ఐదవ డివిజన్లో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయని కార్పొరేటర్ సుమలత బురద రోడ్లపై కూర్చొని నిరసన తెలిపారు. కార్పొరేషన్ కార్యాలయానికి ఆనుకుని ఉన్న డివిజన్లోని సమస్యలు పేరుకుపోయినా అధికారులు పాలకవర్గానికి కనిపించడం లేదని ఆరోపించారు. డివిజన్లో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నాయని కమిషనర్కు విన్నవించుకున్న ఫలితం లేకపోవడంతో నిరసనకు దిగినట్టు తెలిపారు. డివిజన్ అభివృద్ధి కోసం పాలకవర్గం నిధులు కేటాయించి పనులు చేస్తుండగానే మధ్యలోనే ఇసుక, కంకర వేరే ప్రాంతానికి తరలించారని వాపోయారు. ఈ విషయంపై కాంట్రాక్టర్ను నిలదీస్తే అధికారులు తనను వేరే డివిజన్లో పనులు చేయాలని ఆదేశించినట్టు చెప్పారు. కార్పొరేషన్ పాలకవర్గం అధికారులు తమ డివిజన్ అభివృద్ధికి సహకరించాలని, లేని పక్షంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపడతామని హెచ్చరించారు.
అధికారులు స్పందించకపోయేసరికి మేము కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేసి కౌన్సిల్ పెట్టి టెండర్ అయ్యి నలభై లక్షల రూపాయల వర్క్ అయింది, టెండర్ అయింది. అయినప్పటికీ ఇక్కడికి కాంట్రాక్టర్ వచ్చి ఇసుక పోసిండు, కనకర పోసిండు. పోసినప్పటికీ కూడా మొన్న రీసెంట్గా ఒక గత పది రోజుల క్రితం ఆ కాంట్రాక్టర్ వచ్చి అవన్నీ తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే నేను ఇక్కడ ఎందుకు తీసుకెళ్తున్నావు అన్నా అంటే, నేను ఇక్కడ రోడ్డు వేయడం లేదు, నన్ను ఇక్కడ అధికారులు వద్దన్నారు, నేను తీసుకెళ్తున్నా అనేసి ఆ కాంట్రాక్టర్ వచ్చి చెప్పడం జరిగింది. ఎందుకు మా ఇరవై ఐదో డివిజన్ ఈ నగరపాలక సంస్థలో లేదా? లేదు కాబట్టి మా రోడ్లు ఇలా ఉంచుతున్నారా? ఎందుకు ఈ రోజు ఈ పద్మావతి కాలనీ చెరువును తలపిస్తుంది? ఎంతమంది నిర్లక్ష్యానికి ఇక్కడ ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ రోడ్డు గురించి జిల్లా కలెక్టర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అదే ఇలా కాంట్రాక్టర్ వచ్చి ఇలా తీసుకెళ్ళిందని చెప్తే కూడా కలెక్టర్ కూడా స్పందించడం లేదు. మరి ఇక్కడి నుండి ఈ పద్మావతి కాలనీలో ఎల్ఆర్ఎస్ ఫండ్ దాదాపు ఒక ఇంటి దగ్గర నుండి రెండు మూడు లక్షల రూపాయలు ఎల్ఆర్ఎస్ ఫండ్ వసూలు చేస్తారు. మరి ఆ ఎల్ఆర్ఎస్ ఫండ్ ఎక్కడికి వెళ్తుంది? ఈ డివిజన్ పెట్టకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నారు?